ఎన్నికలు నిర్వహించకుండా రెండేళ్లు పల్లెలను కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని BJP MP Raghunandan Rao విమర్శించారు. నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రఘునందన్ రావు మాట్లాడుతూ పంచాయతీలకు నిధులు కేంద్రం నుంచే వస్తాయని స్పష్టం చేశారు. ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్పంచ్లను మభ్యపెడుతున్నారని విమర్శించారు. 15వ ఫైనాన్స్ కమిషన్ నుంచి నేరుగా మూడేళ్లకు సంబంధించిన నిధులు ఒకేసారి సర్పంచుల ఖాతాల్లోకి వస్తాయని చెప్పారు. ఎన్నికలు రెండేళ్లు ఆలస్యం చేయడం వల్ల నిధులు ఆగిపోయాయని చెప్పారు. పంచాయతీలకు ఆగిపోయిన నిధులు త్వరలో వస్తాయని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంచాయతీలకు పైసా సాయం ఉండదని చెప్పారు.
15th finance commission నిధులు సర్పంచ్ ఎన్నికలు జరగక ఆగిపోయిన 2 ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి భారత ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయల్ని రేపో మాపో రిలీజ్ చేయబోతా ఉంది గ్రామ పంచాయతీల అకౌంట్లకు నేరుగా. ఇక దీనికి పోయి రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో సర్పంచులకు సన్మానం చేస్తూ నేను మార్చి 31 లోపు ఢిల్లీకి వెళ్ళి 3,000 కోట్లు తీసుకొస్తా అని చెప్తున్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇది ఢిల్లీకి వెళ్ళి మీరు తెచ్చే పైసలు కాదు. పంచాయతీలకి 15th finance commission కింద భారత